మన వంతుగా అన్నకు తోడు.
మన శివారెడ్డి గారు ప్రముఖ మంత్రి గారు పేద ప్రజల కోసం తన ఆర్నిశల దారిపోస్తూ ఎందరినో ఆదుకుంటూ మన ప్రజల కోసం జీవిస్తున్నారు. ఆ శివారెడ్డి గారు ఇప్పుడు ఎంట్రీ ఇచ్చారు. ఇంక దయచేసి అందరు దిగితే నాటకాన్ని ప్రారంభించబోతున్నాం. ఇంక దయచేసి అందరు దిగండి, అందరు దిగండి. పిఏలు ఆ రెడీ, ఆ సెట్టింగులు ఓపెన్, కట్టను ఓపెన్ చేయండి అమ్మా. కట్టలు లేపో అయ్యలట్లే.
మిస్టర్ శివారెడ్డి, నువ్వు చేస్తున్న ఆగడాలు అరచకాలు ఎక్కువ అవుతున్నాయి. మర్యాదగా తగ్గించుకోమని చెప్పడానికే నేను వచ్చా.
నాతో చెప్పడానికి నువ్వెవడరా? ఈ శివారెడ్డి పవర్ తెలిసి ఇక్కడికి వచ్చావా? తోక ముడుచుకొని పారిపోరా, పారిపో.
నేనెవర్నా? ఈ సీమకు ప్రత్యేకంగా నిన్ను పట్టుకోవడానికి వచ్చిన ఇన్స్పెక్టర్ పరశురాముణ్ణి.
అలాగంటే కొత్తగా వచ్చిన పోలీసుడు అనమాట.
అలాగైతే కొత్తగా వచ్చిన పోలీసుడు అనమాట. మా వాళ్ళు ఇచ్చిన డబ్బు తీసుకొని తోక ముడుచుకొని పారిపోరా, పారిపో.
రే శివారెడ్డి, నీకు సలాం చేసి గులామైన పోలీసులు చూస్తుంటావు. ఈ సీమ చరిత్ర పూర్తిగా చదివే నేను ఇక్కడికి వచ్చా. ఇక నుండి నీ ఆటలు సాగవు. నిన్ను అంతం చేయడానికే మరొక పులిబిడ్డ వచ్చిందరే గుర్తుంచుకో.
ఏందిరా ఊరుకునే కొద్ది రెచ్చిపోతున్నావు? నిక్కర్లు కట్టుకునే టైంలో టైం బాంబుతో బంతులాట అన్నని నన్నే హెచ్చరిస్తున్నావా? ఇక్కడి నుంచి ప్రాణాలతో వెళ్ళగలవా? చెప్పురా చెప్పు.
మృత్యుదేవత సైతం నా పేరు చెబితే చెమటలు పడతాయి. ఈ పరశురాం పేరు వింటే రాష్ట్రీయులు పారిపోతారు. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత గడ్డి పరకతో సమానం.
ఇన్స్పెక్టర్, అధికారాన్ని, అంగబలాన్ని, రాజకీయం గుండె బలాన్ని ఆయుధంగా చేసుకొని ఈ సీమను శాసిస్తున్నాని పారిపోరా తోక ముడుచుకొని.
నేను పారిపోవడానికి నా గుండె పిరికి గుండె కాదురా. నీలాంటి గుండెలు చీల్చిస్తానని ఉక్క గుండెరా నాది.
అరే పరశురాం, నీ ఉక్కు గుండెని ఉప్పు పాత్రలేసి తొక్కే వరకు నిద్రపోని సీమ సింహ
నీలాంటి సింహాలను బంధించే పోలీస్ సింహమేర ఈ పరశురాం. నీలాంటి దొంగల రాజకీయ నాయకులు కాబట్టే ఈ వ్యవస్థ ఇలా తయారైంది. అందుకే ఈ వ్యవస్థలో మార్పు రావాలి. ఆ మార్పునే నేనే తీసుకువస్తా.
ఈ వ్యవస్థ కోసం ఓ నడుంగట్టిన ఓ ఏరా శివాజీ, నీలా జరిగే పనే నాది. ఇక వాడు నువ్వు నన్ను ఏం చేస్తారు? ఈ సీమలో ప్లాస్టిక్లు పాలు తాగర్రా, మనుషులు రక్తం తాగుతారు. అది మా హామీ.
శివారెడ్డి, రత్నాల సీమ, రాయలసీమ, రాయలవారు వేరిన ప్రదేశం రా ఇది. శ్రీశైలం మల్లన్న నడిచిన గడ్డరా ఇది. ఏడు కోట్ల ప్రజల వెంకన్న వెలిచిన రాష్ట్రం రా ఇది. ఇంత చరిత్ర ఉన్న ఈ సీమని రక్త సీమగా మార్చారు. అందుకే అందుకే నీకు పోటీగా పేద ప్రజల గుండెల్లో పేరొందిన డాక్టర్ అనే రాజాని నీకు పోటీగా నిలబెట్టి నిన్ను ఓడిస్తా.
ఒరే పిల్ల కుంక, నా అనుభవం అంత లేదు నీ వయసు. ఇక నువ్వు వాడు నన్ను ఏం చేస్తారా? అయినా మీరు నిల్చుంటే దేనికి కాదనాలే.
అలాగే అలాగైతే రోజులు లెక్క పెట్టుకో. నిన్ను నిన్ను నడవచ్చాలో నడిపించుకున్న వెళ్ళే టైం దగ్గరకు వచ్చిందని గుర్తుంచుకో.
ఒరే పరశురాం, అనవసరంగా నా ముందు పగల బాలు పలకు ఓడిపోతావు.
కాదు శివారెడ్డి, గెలుస్తా, గెలిపించి చూపిస్తా. ఈ సీమ నుండి నిన్ను పంపిస్తా.
రే పరశురామ్, ఇన్ని రోజులకు సరైన పోలీసు నా ఎదురు నిల్చున్నాడు రా.
ఈ ఆనందం నీకు కొద్ది రోజులు మాత్రమే, గుర్తుంచుకో. వస్తా.
ఒరేయ్ పరశురామ్, ఈ రేపటి సూర్యోదయాన్ని నిన్ను చూడకుండా చేస్తాను రా.